ఇవన్నీ ఏమైనా ఇవన్నీ అడుగుదాం, ఇది చేద్దాం, అది చేద్దామని ఇంకా ప్రజలను రెచ్చగొడుతున్నావా? తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా ఇదే విధంగా రెచ్చగొట్టి అధికారులను కూడా ఏ భాషతోటి తిట్టినావు నువ్వు? నువ్వు బావ బావ మర్దులు ఎంత ఘోరంగా తిట్టిండ్రు మీరు అధికారులని, బెదిరించుడు, బ్లాక్మెయిల్ చేసుడు. ఒక్కడన్నా నీ ఇంట్లో చచ్చినా ఇవాళ? పోనీ చచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకు ఏం ఏం చేసినావు చెప్పి ఇవాళ? మళ్ళీ ఇవాళ దాన్ని అడ్డం పెట్టుకొని జిన్నాలని ఇది చేస్తున్నారని చెప్పి రెచ్చగొట్టడం, ఒక మాట చెప్తే ఒక మాటకు అంతన పొంతన లేకుండా ఓ నాలుగు దొంగ యూట్యూబ్ ఛానల్ సొంతంగా పెట్టుకొని ఎట్లా రీచ్ అవుతుంది కదా అని రోజు కొత్త కథనం, రోజు ఒకటి. ఇవాళ అడిగినావు నువ్వు ప్రశ్న, దానికి జవాబు చెప్తే లోపల ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతావు. ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేస్తాను అంటానవే మొన్నటి దాంట్లో ప్రజల అటెన్షన్ మేము డైవర్ట్ చేసినామా? ప్రజలు మేము మాట్లాడిన దానికి నీ నోటీస్ వస్తే నీ నీ నిజాయితీ నిరూపించుకొని పొయ్యి వస్తే ఎవరు అడిగేవారు కాదు కదా. ఈ మంది మార్బలం తోక చుట్టం వేసుకొని పోయినవే, నీకు నోటీస్ ఇస్తేనే బట్టలు చింపుకుంటా నువ్వు. పెళ్ళి ఉండంగా మా revanth reddy గారిని ఇంట్లోకి వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి ఎత్తుకపోయినప్పుడు గుర్తురాలే మీకు ఇవన్నీ? కోదండరామ్ గారిని వారి తలుపులు బలగొట్టి పట్టుకపోయినప్పుడు గుర్తురాలే? ఇలా బీజేపీ అధ్యక్షులు అప్పుడు ఉన్నప్పుడు అటువంటి అధ్యక్షుల్ని ఇంట్లోకి వెళ్ళి గొర్ర గొర్ర గుంజుకపోయినప్పుడు, సంజయ్ గారిని గుంజుకపోయినప్పుడు ఈ గుర్తు రాలే? ట్యాంక్ బండ్ విజిట్ చేస్తానికి పోయిన మందకృష్ణ మాదిగని తీసుకుపోయి పదిహేను రోజులు లోపల పెట్టినప్పుడు గుర్తు రాలే? ఇవాళ నీకు కుటుంబం ఉన్నాయి, నాకు కుటుంబం ఉన్నాయి అని చెప్పి నీతులు చెప్తాను. అసలు మా ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతాను ఇవాళ నిజంగా చెప్పంటే బాధతోటి, ఇలాంటి ఎదవలను విచ్చలవిడిగా రోడ్డు మీద వదిలిపెడితే ఆ పిచ్చి కుక్కలకు వీటికి తేడా లేదు. మీరు కనికరించి ఏదో సింపతి వస్తుందనో ఇంకేదో అనో చెప్పుకొని మీరు ఓపిక పడుతుంటే కాంగ్రెస్ కార్యకర్తలుగా మాకు బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే మేము ఏమి చెయ్యని వాటల్లా మా మీద మర్డర్ కేసులు పెట్టి, ఈ కేసులు పెట్టి, అటువంటి మర్డర్లు పెట్టి, విచ్చలవిడిగా వరంగల్ జిల్లాలో ల్యాండ్ కబ్జాలు పెట్టి, పార్టీ ఆఫీసులు కూడా ల్యాండ్ కబ్జాలు పెట్టి చేసినటువంటి దుర్మార్గులని ఇంకా ఏ సానుభూతితో దీన్ని ఇంకా వదిలిపెడుతున్నాం మనం? వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేయండి వీళ్ళ మీద. ఎందుకంటే అధికారులను గంత డైరెక్ట్గా బెదిరిస్తున్నారే. అధికారులను ఆ బెదిరింపులు ఏంటి అండి అవి? ఐదేళ్ళకోసారి వస్తుంటారు పోతుంటారు రాజకీయ నాయకులు, అది వేరు. కానీ అధికారులను పట్టుకొని విచ్చలవిడిగా మేము ఎక్కడున్నా నిన్ను వదిలిపెట్టాం, పాతాలలో ఉన్నా వదిలిపెట్టాం, ఏడ ఉన్నా వదిలిపెట్టాం అంటే ఏమి అర్థం? ఏం మాట్లాడుతున్నాం అసలు? ఎటుపోతున్నాం?
ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ ద్వారా, మేము కూడా తప్పకుండా కలిసి మేము రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇట్లాంటి వాళ్ళని రౌడీ షీట్లు ఓపెన్ చేసి జైల్లో పెట్టండి. వీరి గురించి సానుభూతి లేదు, అడిగేటోళ్ళు లేరు, ఏది లేదు. ఇలాంటి దుర్మార్గులను వీరు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటారు వీళ్ళనే. వీలాంటి వాళ్ళని లోపల పెట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్. దీంట్లో ఎవరు అధికారి ఏది మాట్లాడితే వాళ్ళని బెదిరియటం దుర్మార్గం రా ఇదా. గతంలో చూసినాం అక్కడ కూడా ఏపీ గాంధీ మన అక్కడ ఏపీ భవన్లో కొట్టటాలు ఏంది, ఇక్కడ రాజకీయం ఇక్కడ పట్టుకొని డీసీపీ స్థాయి అధికారులను కూడా విచ్చలవిడిగా మాట్లాడటం ఏంది. వీరికి ఎవ్వరు ఏది మాట్లాడితే వారిని బెదిరియటం గుండాలా, రౌడీలా, మీరు మనుషులా, ప్రజాప్రతినిధులా, గుండాలా మీరు? దీని మీద తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఏ విధంగా దీన్ని ఆర్థిక వ్యవస్థని తెలంగాణలో మేము ఎంత డబ్బు ఉండి నిలువ బడ్జెట్ తోటి ఇస్తే ఇవాళ మీరు చేసిన ఏం పని చేస్తున్నారు? ఇవాళ ఏం చేసిండ్రు? మేము వేసిన రింగ్ రోడ్ అమ్ముకుంటే ఏడు వేల ఐదు వందల కోట్లకు అప్పుడు గుర్తు రాలేదు, స్కామ్ కదా. ఏ ఏ దురుద్దేశంతో అమ్మినావు? ఆఖరికి నీ సొంత తోపుట్టు నీ చెల్లె మాట అనే మాటలకు బావబామర్దులు జవాబు చెప్పలేక మమ్మల్ని కాదు అన్నట్టు అంబోత్ కోడలు తిరిగా తిరుగుతున్నారు దేశం మీద పడి. పొద్దుగా లేస్తే ఏదో ఒకటి సంచలనం సృష్టించడానికి, ప్రజలను డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి ఏదో ఒకటి. మీరు కరెంటుని ఇవాళ సోలార్ సిస్టమ్ అనేది నిజంగా కూడా ఇవాళ మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అప్పుడు రానిచ్చిరా రాష్ట్రంలోకి మీరు వస్తే రెండు రూపాయల కరెంటు దొరుకుతుంది, రెండున్నరకు దొరుకుతుంది. బయట అయితే నాలుగు నాలుగున్నర కొనుక్క రావచ్చు, కమిషన్లు దోడుకొని తినొచ్చు. అసలు మీరు మీ కూటరి మీ దగ్గర ఉన్న బినామీలు వీళ్ళ ఆస్తులల్లా ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు కుల్లగొట్టి ఏదైనా ఒక డిపార్ట్మెంట్ వదిలిపెట్టిర్రా మీరు? ఇలా కాంగ్రెస్ పార్టీని మొన్న రోజు కూడా రాహుల్ గాంధీ గారిని తిడతారు. అసలు నీ స్థాయి ఏంది, నీ కథ ఏంది, నీ ఉద్యమపు నీ పాత్ర ఏంది, ఎక్కడున్నావు? నీ సొంత తోపుట్టు ఆమె అడిగిన దానికి ఒక్కదానికైనా జవాబు చెప్పి అసలు మాట కూడా మాట్లాడే దొంగలు తీరుగా పారిపోతున్నారు, పిరికి పందెలు తీరుగా. ఇంకా ఈయన సంసారట, ఈయన క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నామట. గతంలో డ్రెస్ కోడ్లు వేసుకొని తిరిగినప్పుడు మర్చిపోయినరా? ఇవన్నీ ప్రజలు టీవీలలో పేపర్లలో చూపించలేదా? కనీసం బిడ్డ ఎంగేజ్మెంట్ చూడకుండా గుంజుకపోయిన మీరు నోటీస్కే గింత గోగులు పెట్టుకుంటా పోతాన్రే. మీకు ఇంకా మీకు చెప్పాలంటే మీ జీవితకాలం సరిపోదు మిమ్మల్ని ఇది చేసి కేసులకు ఇది చేయడానికి, బయటికి రావటానికి అన్నీ ఉన్నాయి. మేము బయటికి రాగానే బయటికి వెళ్ళి గుంజుకొస్తాం, ఎక్కడున్నా గుంజుకొస్తాం. ఏంటిది నువ్వు గుంజుకొచ్చేది బిడ్డ? మేము కరెక్ట్ కనుక revanth reddy గారు చెప్తున్నా, revanth reddy గారు చేపట్టే ఇలా బతికి బట్ట కట్టుకొని ఇన్ని రోజులు మీరు బయట తిరుగుతాండ్రు.
వారు ఓపిక పడుతున్నారు. దేంట్లో అంటే వీరిని ఏదైనా చేస్తే వీరు బట్టలు నింపుకొని రోడ్డు మీదకి ఎక్కించేస్తే సింపతి ఏడొస్తుందో అని చెప్పి. అది కాదు ఇది. వీరిని లోపడబెడితే పిచ్చి కుక్కల్ని లోపడబెట్టాలనేది ఎంతైతే నిజమో వీళ్ళని లోపడబెట్టడం కూడా అంత అవసరం దీని మీద. వీరు రేపు కార్పొరేట్ మున్సిపాలిటీ ఎలక్షన్స్ వచ్చినాయి, ఇది చేస్తాం, చింపుతాం, చేస్తాం, రోజు ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఇదే లొల్లి. మీరు ఏ ఎలక్షన్లు సాధించారు కనుక మీకు ఈ ఎలక్షన్ల గురించి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఏంది మాకు? మొన్నటి ఎలక్షన్లో జూబ్లీ ఎలక్షన్లో ఏం మాట్లాడినో మీ అందరి సాక్ష్యం చూసింది కదా. గతంలో ఎంపీ ఎలక్షన్లలో ఏం మాట్లాడిన మీకు డిపాజిట్ రాకపోయా, ఒక సీట్ రాకపోయా, ఇంకా మా పార్టీ ఏదో ఉన్న వీళ్ళది ఏదైనా పార్టీ ఉన్నది అని అంటే ఈ నలుగురు ఐదుగురు వాళ్ళు ఎనుకో పది మంది తాటాకులు ఇవి ఉన్నాయి. ఈ పది పన్నెండు మంది తప్ప ప్రజలల్లో వీళ్ళకి ఎక్కడ కూడా ఏది లేదు, వీళ్ళని పట్టించుకుంటాడు కూడా లేడు. అలాంటి వాళ్ళ గురించి మొత్తం యావత్ వ్యవస్థనే ఇలాంటి వాళ్ళు చీట పురుగులు నాశనం చేసే అవకాశం ఉన్నది. వీరిని ఎక్కడ కూడా వీరిని క్షమించకండి, దయచేసి సానుభూతి చూపించకండి, వీరిని వదిలిపెట్టకండి. విచారణ కూడా వేగవంతం చేసి వీళ్ళని వీళ్ళ వాస్తవాలు ఏంటిదో ప్రజల ముందు ఉంచండి.
విచారణ చేస్తుంది కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అనేది కూడా వైపు బీజేపీ ఆరోపణ చేస్తుంది. అదొక మా ఫామ్ హౌస్కును ఏఐసిసికి మధ్య ఒప్పందం కుదిరింది, అందుకే ఇట్లా జరుగుతుంది అంటున్నారు. ఎందుకు అసలు ఈ తాత్పర్యం ఎందుకు జరుగుతుంది?
విచారణ అనేది అంత తొందరగా ఉండేది కాదు. ఇన్ని రోజులు తప్పించుకొని పోయి కొందరు అమెరికాలో ఉన్నోళ్ళు మొన్న మొన్న వచ్చారు. అట్లా పది మంది పది దిక్కులు ఉన్నారు వీళ్ళు. వీళ్ళ విచారణ అనేది అధికార యంత్రాంగం గొప్ప చెప్పినప్పుడు వాళ్ళు చేయవలసిన పని వాళ్ళు చేస్తుంటారు. అందులో అందులో విచారణ అనేది తొందర ఇంత తొందర అయిపోయేది కాదు కదా. వాళ్ళని పర్మనెంట్గా దీని సాక్ష్యం సబూతుతోటి ప్రజల ముందు పెట్టాలంటే విచారణ అనేది పూర్తి స్థాయిలో జరిగినాకనే ముందర పెడతారు.
ఈ కార్ ఫార్ములా రేస్లో కూడా ఇది అయిపోయిందని సాక్షాత్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పిండు మంత్రి.
అవును,
ఇంతవరకు ఈ కార్ ఫార్ములా రేస్.
జరుగుతున్న ఎలా వాస్తవాలు అన్నీ మీ ముందు తప్పకుండా త్వరలోనే బయటికి తీసుకురాబోతున్నారు. త్వరలోనే అన్నీ మీ ముందు పెడతారు. వారు తప్పించుకునే ఆస్కారం లేకుండా బయటికి ఏదో మేకపోతు గాంభీర్యం ఇట్లా చూపించుకుంటా పులితిగా ఓ ఏమి లేదు అలా అసలు ఆయన మాట్లాడిన భాష తీరు చూడండి. ఆ కేసులే ఏం లేదట. ఏం లేదంటే ఎందుకు భయపడతాను సమాధానం చెప్పుకొని పోయటానికి? ఈ మంది మార్బలాన్ని మందిని వేసుకొని వీళ్ళ తిలకని తీసుకొని రావాల్సిన అవసరం ఏమున్నది? అటెన్షన్ డైవర్ట్ కాదు కదా. నువ్వు మేము నోటీస్ ఎంతైతే సింపుల్గా ఇచ్చినామో అంత సింపుల్గా వచ్చి నువ్వు చెప్పుకొని పోతే ఇవాళ నేను నా నేను నిజాయితీ పరుని నిరూపించుకుంటే ఈ అటెన్షన్ ఎందుకు డైవర్ట్ అవుతుంది?
ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ కుట్ర మీ పార్టీ సాక్షిగా పిలవడాన్ని బండి సంజయ్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మీరే ఫోన్ ట్యాపింగ్ కేటీఆర్ చేశారని చెప్పారు, కానీ సాక్షిగా పిలిచి చేసి నీరు గారుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ డీల్ కుదిరింది కాంగ్రెస్కి టీఆర్ఎస్ మధ్య అనేది ఆరోపణ.
ఎక్కడా నీరు గార్చే ప్రయత్నంలో జరగది. ఎందుకంటే అది ఉన్న వాస్తవాలను క్లియర్గా తీసుకొచ్చి ముందర పెడుతున్నారు. షార్ట్లీ ఆ విచారణ కూడా వేగవంతమైంది, దగ్గర పడ్డాయి, ఇక బిగించుకపోతుంది అనే ఆలోచనతోటి ఇది రప్పస్ చేయటం. ఇదంతా ఇదంతా చేస్తే కూడా కార్పొరేషన్లో ఏమైనా నాలుగు ఓట్లు రావాలంటే ఇది చేయాలి కదా. ఎవరన్నా కార్పొరేషన్ ఎలక్షన్ల ముందు నోటీసులు ఇస్తే మాకు లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా? చట్టం తన పని తను చేసుకోబోతుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఫోన్ ట్యాపింగ్ గురించి చెప్తున్నారు. నిన్న కేటీఆర్ గారు చెప్తూ ఇప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది కాంగ్రెస్ హయాంలో, ఈవెన్ మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే అధికారులు తమ పని తాము చేసుకోవాలి, దాంట్లో ప్రభుత్వ అధినేతల ప్రమేయం ఉండదని చెప్తున్నారు ఆయన.
గాడుపుల బాణం వేసి మాటలు చెప్పే వాళ్ళకి ఏముంటుంది? ఇంత సింపుల్గా ఇది రొటీన్ పద్ధతి అని చెప్తున్నాడు,
ప్రాసెస్ అని చెప్తున్నారు.
మీ ప్రాసెస్ అని చెప్తున్నాడు. అది ప్రాసెస్ అదే ఎవరిది చేయాలి? దొంగల లొకేషన్ దొరకబడటానికి వాళ్ళ ఇంటి వాళ్ళతో మాట్లాడుతానంటే చేయాలి, అంతేనా? నా ఇంటి అల్లుంది చేయటానికి కారణం ఏంది అని ఆమె అడిగితే ఎందుకు జవాబు చెప్పలే? ఇంటి అల్లుందని చెప్పి అడిగింది కదా, మరి జవాబు ఎందుకు చెప్పలే మీరు? రొటీన్ ప్రాసెస్ ఉంటుందా? అది ఒక వ్యక్తిత్వాన్ని, నీ పర్సనల్ లైఫ్ని ప్రజలు పెట్టడం అనేది ఉంటుందా? రొటీన్ లైఫ్ అది? నువ్వు ఏం చదువుకున్నావు, నువ్వు సాఫ్ట్వేర్ చదువుకున్నావు అంటున్నావు కదా, ఇదేనా నీ వ్యక్తిత్వాన్ని చేసేది రొటీన్ లైఫ్? నా దొంగతనం రొటీన్ లైఫ్ అని వాళ్ళ వృత్తి ఎట్లా చెప్తున్నాడంటే, మా కుటుంబం, మా ఇల్లు అదంతా రొటీన్ లైఫ్, దొంగతనం చేసేది ఇది ప్రాసెస్ అనే విధంగా చెప్పుకుంటున్నావు. ఇంతకంటే నీచమైన ఇంకేమున్నది? వీరు చేసిన దుర్మార్గాలండి మీకు త్వరలో మీ ముందుకు రాబోతుంటాయి. మీరు చూస్తుంటారు ఎపిసోడ్ తిరిగి తిరిగి సమయం సందర్భం విచారణ అనేది కొంచెం సమయం, కేసులు ముప్పై నలభై ఏళ్ళు నడిచిన రోజుల్లో ఈ విచారణ కొంచెం తీసుకొచ్చి ముందు పెడితే ప్రజలు నమ్మేటట్టు కూడా ఉండాలి. మళ్ళీ వీళ్ళు ఎందుకంటే ప్రతిదీ బొంకటం అలవాటు వీళ్ళకు.
ఇప్పుడు అధికారులు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో పెద్ద ఆయన పెద్ద ఆయన అని వర్డ్ను పదే పదే యూజ్ చేసారు. ఎవరు పెద్ద ఆయన? కేటీఆర్, హరీష్ రావులేనా, ఇంకా ఎవరైనా?
ఉంటారు కావచ్చు, కేసీఆరే కావచ్చు, పెద్ద అయినా అంటే దానికి విచారణ చెప్పినప్పుడు వస్తాయి, పేర్లు పెడతారు కదా. ఇప్పుడు అది తయారు చేసి కోర్టుకు సబ్మిట్ చేసినప్పుడు పెద్ద అయినా అని పెట్టారు కదా, పేరు డైరెక్ట్గా పెడితే ఇప్పుడు కాకుండా అప్పుడే పిలుస్తారు, అవసరమైతే ఉంటే పిలుస్తారు.
ఆయనను కూడా పిలుస్తారా?
ఆయనే ఆయన వాళ్ళ నాన్నున్నా పిలుస్తారు, ఎవరుంటే ఏంది, పిలవకుండా ఎట్లుంటుంది? అలా
ఇంకోటి, మీరు ఆరు ఆరు గ్యారెంటీల అమలుకు సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల సరిగా అమలు చేయలేకపోతున్నాం, కొంత ఇబ్బందికర పరిస్థితి అని చెప్పారు.
తప్పు చేయలేదు కాబట్టే.
కానీ మీరు కాంగ్రెస్ మేనిఫెస్టో రాసినప్పుడు ఆర్థికపరమైన అంశాలు, అప్పులు, వడ్డీల గురించి మనకు జ్ఞాపకం ఉందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నది కరెక్ట్ అలా. మాకు టూ ఇయర్స్ అయింది. వచ్చిన తర్వాత మేము వీలైన కాడికి మ్యాక్సిమం ప్రయత్నం చేసుకుంటూ వచ్చినాము. ఇంకా two and two and half three years ఉన్నది, దాంట్లో తప్పకుండా మేము కంప్లీట్ చేస్తాము అనే ఆలోచనలో మేము ఉన్నాం.
కానీ వీళ్ళకి అడిగే అర్హత లేదు. ప్రజలు అడిగిందంటే దాంట్లో ఉన్నది, ప్రజలారా మేము అన్నాం, దీనికి జవాబు చెప్తాం, నాలుగు రోజులు టైం ఇవ్వండి అని అడుగుతాం. పదేళ్ళు కంప్లీట్ అయినా చేయలేని వాళ్ళు కదా వీళ్ళు. కేజీ టు పీజీ అన్నరే, నిరుద్యోగ భృతి అన్నవే, మూడు ఎకరాలు అన్నవే, పదేళ్ళైనా నువ్వు కంప్లీట్ చేయని దుర్మార్గుడు నువ్వు, నీకు అర్హత ఎక్కడ అడగటానికి? మీరు అడిగినరు, ప్రజలు అడిగినరు అని చెప్తారు. మీలాంటి వాళ్ళకి ఇండ్లు ఇస్తా అన్నారు, జాగాలు ఇస్తా అన్నారు, డల్లా చూపిస్తా అన్నారు, ఇంట్లో కూర్చొని వైఫై కట్టిస్తామన్నారు కదా. మా వరంగల్ జిల్లాలో కూర్చొని ఏడబోయినాయి ఈ డల్లాస్, ఏడబోయింది? ఇంట్లో కూర్చొని వైఫై ఎక్కడ పోయింది? అల్లుడో కోడలో వస్తే కోడెక్కడ పోయింది, గొర్రె ఎక్కడ పోయింది? కోడే గొర్రె అంటారు. అక్కడ రాత్రిపూట్ల ఓఎస్డీలు ఏకంగా సెక్రటరీలో దుగే ఎత్తుకపోయే ఫైళ్ళు. కోడే గొర్రె అంటే గిదేనా ఎత్తుకపోవటం అంటే, కట్టియటం అంటే?
తప్పు చేయలేదు కాబట్టి కేటీఆర్, హరీష్ రావు ఎన్నిసార్లు అయినా వెళ్తామనేసి చెప్తున్నారు మీ సరే.
మరి దాన్ని లొల్లెందుకు? ఇక నువ్వు పిలితే పోయి వచ్చేదానికి లొల్లెందుకు, లొల్లెందుకు, మంది ఎందుకు, అట్టాసం ఎందుకు? నేను అదే అడుగుతున్నా దాని గురించే. ఇప్పుడు అటెన్షన్ డైవర్ట్ అవుతా చేయటానికి అంటున్నారు కదా, మేము అటెన్షన్ డైవర్ట్ చేయడానికి కూడా స్మూత్గా అధికారులు ఇచ్చిండ్రు. నువ్వు కూడా స్మూత్గా పోయేస్తే అటెన్షన్ ఎందుకు డైవర్ట్ అవుతుంది? మీరు చేయనప్పుడు నువ్వు చేయాలి కదా, ఇది చేసుకోవచ్చు కదా. మరి మేము చేయలేదు అని మొత్తుకుంటా అంటే ఇళ్ళకి వెళ్ళి ఎందుకు పట్టుకపోయినావు? కోదండరామ్ గారిని ఏంటిది, మందకృష్ణ మాదిగ గారు ఏంటిది, అక్కడ వారేంటిది, ఏది బీజేపీ నుంచి ఎట్లా తలుపులు వల్ల కొట్టి అడ్డగోలుగా గుంజుకపోలే? నీ నోటీస్కే బట్టలు నింపుకుంటావు. ఇంకా చాలా ఉన్నది ఎపిసోడ్లో, నీ బట్టలు నింపుకుని తీసుకుపోతారు అవసరమైతే నువ్వు చేసిన పాపాలకు. దాన్ని ఎట్లా వదిలిపెడతారు అనుకుంటాను? నీకు నువ్వే బయట కింద చిరిగిపోతాందో దిక్కు, మీదికి ఏం లేదు, తూచా కేసు, ఉత్త ఫాల్ట్ కేసు అని కూడా తిరుగుతాను రోడ్ల మీద. ఏమో కుటుంబం కుటుంబం ఉప్ప తిని బతికేసినట్టు దొంగతనాలు చేసుకుంటే బతకబడుతుంది. ఒకరు సీసాడే, ఒకడు గ్లాసులే, ఒకడు ఇదే, ఒకడు అదే. ఫ్యామిలీ ప్యాకేజ్ ఇచ్చినారు మీకేమైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే ఇది చేయటానికి? తెలంగాణ నాయకులంత ఇది కాదు, తెలంగాణ ప్రజలు ఇంకా మోసపోరు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు ఎంతైతే నమ్ముతారో సెంటిమెంట్ని అంత కఠినంగా కూడా ఉంటారు, అది గుర్తుపెట్టుకో. నువ్వు నువ్వు పాము కింద నీడ కింద ఉండే ఆ పరాశకాలు ఆడుతున్నావు నువ్వు తెలంగాణ ఉద్యమకారులతోటి, ప్రజలతోటి. ఏ ఏది చెప్పినా గొర్రెలు ఏది చెప్పినా నమ్ముతారు అనుకుంటున్నావేమో. నంబర్ నిన్ను నిన్ను వస్తే నేను ఆ రోజు కూడా చెప్పిన రాహుల్ గాంధీ గారిని, ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం గురించి మాట్లాడినప్పుడు కానీ, నువ్వు పార్టీ గురించి రాహుల్ గాంధీ గారి గురించి ఎక్కడ నేను ఇంకొకసారి మాట్లాడితే నేను చెప్పింది ఇవాళ కూడా మొన్న అన్న మాట మీద నిల్చొని ఉంటా బిడ్డ, నువ్వు రా వరంగల్కి నీ సంగతి చెప్తాను కూడా చెప్పినా దానికి కూడా కట్టుబడే ఉంటా. మాకు ఆ విచిత్రం ఏంటంటే నూట ముప్పై ఏళ్ళ చరిత్ర మాకు పేపర్ లేదో, ఛానల్ లేదో, పార్టీ ఆఫీస్ లేదే. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు కాలేదు దీని అమ్మ ఓ ఛానలు, ఓ పేపరు, ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఏడికేళ్ళు వచ్చినాయి మీకు. స్టివార్డ్పురం దొంగలకు వచ్చేటే రాత్రి రాత్రి పెరిగినాయి మీ.
లేవన్నా వాళ్ళకు ఉన్నాయి.
ఆ స్కిల్ అది మా కర్మ, మాకు అలవాటుగా అయితే లేదు మరి. ఆ స్కిల్ వాస్తవం కూడా మాకు లేదండి. అయినా కానీ ఏం చేస్తాను ఇప్పుడు ఏమంటారు, టాయిలెట్ పోతే కూడా గిత్త ఎందుకు ఎక్కువ పోసినావు అంటారు. వాడు ముందే ప్రశ్నిస్తాను దానికి. ఏంటంటే దీని అంత కారణం ఒకటే, ఈ స్టివార్డ్పురం బ్యాచ్ని రౌడీ షీట్లు పెట్టి లోపటేస్తే తెలంగాణ బాగుపడుతుంది, ఈ అప్పులు తీరితే మనం ఏదైనా ముందడుగేసి ప్రజలకు సేవ చేయగలుగుతాం. Thank you.